రాజ్యం అని పేరు చెప్పి రాక్షస రాజ్యం, దుర్మార్గమైన రాజ్యం ఈ రో- ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది. ఒకసారి ఆలోచన చేయాలి కార్యకర్తలంతా. మనం పది సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. మన ఎమ్మెల్యే గారు కూడా దాదాపు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండ్రు. మనం ఏ కార్యకర్త ఏ కార్యకర్త కూడా ఇబ్బంది కాకుండా మనం అందరినీ చూసుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మన కార్యకర్తలకు, నాయకులకు అండగా మన ఎమ్మెల్యే గారు ఉంటారు. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. పార్టీ మొత్తం మీకు అండగా ఉంటది. ఈ మీటింగ్ ని సక్సెస్ చేసుకోవాలి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన సత్తా చూపించాలి. వలిగొండ మండలం నుంచి మనకు ఎమ్మెల్యే గారు మనకు అండ దండగా ఉంటారు. ఎవరు కూడా అధైర్యపడవలసిన పని లేదు. మనం ఎందుకంటే మనం చేసిన సంక్షేమ పథకాలు, మనం చేసిన అభివృద్ధి పథ అభివృద్ధి కార్యక్రమాలే మనం రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపిస్తాయి. మనం మన ఎమ్మెల్యే గారు వలిగొండ మండలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు అమలు చేసిండు. మనం దాదాపు ఆరేడు కొత్త నూతన గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసినాం. ఆ గ్రామ పంచాయతీలకు నూతన భవనాలు ఇచ్చినాం. దాదాపు ఒక పది పదిహేను వరకల్లా అన్ని గ్రామాలకు బీటీ రోడ్డు సౌకర్యం కల్పించినాం. అనేక కార్యక్రమాలు చేసినాం. మనం మనం అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. మనం తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ అనిల్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిండు. ఏ కార్యక్రమాలు చేయకుండా, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా కేవలం మీద మీద తిరుక్కుంటా మాట్లాడుకుంటా తిరుగుడే చెప్తుంది. కానీ ఆయన ప్రజల అధికార దాహం మీద, మన ఎమ్మెల్యే పదవి మీద ఆయన మోజే ఉంది. కానీ ప్రజలకు మేలు చేద్దాం, ప్రజలకు దగ్గరైదాం, ప్రజల కష్ట సుఖాల్లో భాగం పంచుకుందామనే ఆలోచన ఆయనకు ఏనాడు కూడా లేదు. నేను ఎమ్మెల్యే అయినా నాకు అంతే చాలన్నట్టు ఆయన ముచ్చట నడుస్తుంది. ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఏ రకంగా పరిపాలన అందింది, గతంలో మరి మన ప్రభుత్వం ఏ రకంగా అమలు చేసాం, మరి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఏ రకంగా రాష్ట్రంలో పరిపాలన సాగుతుందో ఇప్పటికే ప్రజలందరూ గమనించారు, అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా మళ్ళా కేసీఆరే రావాలని గ్రామాలలో ప్రజలంతా ముక్త కంఠంతోటి మరి ఇలా ఎదురు చూస్తారు. అలాగే మన భువనగిరి నియోజకవర్గంలో మన పైళ్ల శేఖర్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో నిలిచిపోయిండు. ఇవాళ అనిల్ రెడ్డి వచ్చి దాదాపు పదిహేను పదహారు నెలలు అయింది. ఇవాళ ఇక్కడ కూడా భువనగిరి నియోజకవర్గంలో కూడా మరి ఇలా తేడా గమనిస్తారు. మరి ఆనాడు మన శేఖర్ రెడ్డి గారు ఉదయం నుంచి కార్యకర్తలతో మమేకమై అభివృద్ధి కార్యక్రమాల కోసం కోసం నిరంతరం శ్రమించి శ్రమించి అనేక దాదాపు హెచ్ఎండిఏ ఫండ్స్ కానీ ఎస్డిఏ ఫండ్స్ కానీ పెద్ద ఎత్తున తీసుకొచ్చి అభివృద్ధి పరిచిన విషయం తెలుసు. మరి ఇవాళ అనిల్ రెడ్డి గారిని చూస్తున్నాం. అనిల్ రెడ్డి గారు ఏమున్నా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయకుండా ఏమున్నా కేవలం మాయ మాటలు చెప్పుకుంటా ఆయన తిరుగుతుండు. ఇవాళ ఇక్కడ కూడా గమనిస్తారు, పైళ్ల శేఖర్ రెడ్డి గారికి ఇవాళ అనిల్ రెడ్డి గారికి తేడా చూసినట్టయితే మనం చాలా ముందంజలో ఉన్నాం. పైళ్ల శేఖర్ రెడ్డి గారు నిరంతరం ప్రజల కోసం, నిరంతరం ఈ గ్రామ గ్రామ అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తి. ఇవాళ మనం గ్రామాలలో చెప్పాలి, గ్రామాలలో మనం ప్రతి ఒక్కరం మనం చర్చ పెట్టాలి. ఆయన ఏం చెప్పారు?